విఐపి ఎవర్రా?
వస్తుంది కదా, శ్వేతనే అడుగుదాం.
హాయ్ రాహుల్.
హాయ్.
నీకు పరిచయం చేస్తానన్న విఐపి తనే. కార్తిక్ ఆల్రెడీ నీకు తెలుసు.
Yes, we're in love. Shweta, one minute.
Shweta, నీకు విషయం చెప్పాలి.
ఏంటి?
ఆ కార్తిక్ గాడు నిన్ను లవ్ చేస్తున్నట్టే ఆ మనీషాను కూడా లవ్ చేస్తున్నాడు.
తెలుసు.
తెలుసా?
తెలుసు. కార్తిక్ మనిషిని లవ్ చేయలేదు, మనిషే కార్తిక్ని లవ్ చేసింది. నా దగ్గర కార్తిక్ ఏ విషయం దాచకుండా అన్నీ చెప్పేశాడు. ఇప్పుడు మనిషికి తెలియాలనే ఇక్కడికి పిలిచాడు.
అది కాదు Shweta.
Manisha, Shweta.
Hi Shweta, congrats.
Thank you.
Rahul నాకు బాగా కావాల్సిన వ్యక్తి.
Oh hi, nice to meet you.
Karthik, నీకు గుడ్ న్యూస్. మమ్మీ డాడీ నిన్ను ఇంటికి తీసుకురమ్మని చెప్పారు.
ష్యూర్.
మమ్మల్ని పార్టీకి పిలిచి మీ ఇద్దరి గుసగుసలేనా? పార్టీ ఏది?
సారీ.
ఓకే బాబు, నీ గురించి మా అమ్మాయి అన్ని విషయాలు చెప్పింది.
అవును బాబు, మా అబ్బాయి యూకేలో ఉన్నాడు. వాడితో కూడా ఓ మాట చెప్పి మిగతా విషయాలన్నీ మాట్లాడుకుందాం.
ఆ డాడీ, ఆ అబ్బాయి వచ్చాడా?
ఇదిగో వచ్చాడు, మాట్లాడు బాబు.
హాయ్.
హాయ్.
మా సిస్టర్ అంటే నాకు చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి తను ఏ నిర్ణయం తీసుకున్నా అది కరెక్ట్గా ఉంటుంది. సో నేను మిమ్మల్ని చూడకుండా చెప్పగలను మీరు తన బెటర్ హాఫ్ అని. Best of luck.
Thank you.
ఒకసారి డాడీకి ఫోన్ ఇవ్వండి.
యా, ఇదిగోండి.
త్వరలోనే ఎంగేజ్మెంట్ పెట్టుకుంటున్నాం రా, మరి నువ్వు ఎప్పుడు వస్తున్నావు?
సారీ డాడ్, లీవులు వెంటనే దొరకవు. ఎంగేజ్మెంట్ పెట్టుకోండి, పెళ్లికి పది రోజుల ముందే వచ్చేలా ప్లాన్ చేసుకుంటా.
ఓకే ఆంటీ, నేను వెళ్ళొస్తాను. అంకుల్కి చెప్పండి.
సరే బాబు, అమ్మగారిని అడిగానని చెప్పండి. తొందరలోనే ఎంగేజ్మెంట్ పెట్టుకుందాం.
సరే ఆంటీ, వస్తానంటీ.
మంచిది.
What next?
Hi.
Hi.
Let's go.
Okay.
ఛ!
మనీషాని శ్వేతాని వదిలిపెట్టలేదు, ఇప్పుడు దీన్ని కూడా వదలవరా? చంపేస్తానా కొడక.
రే రాహుల్, ఏంట్రా ఇది?
ఏయ్ వదలరా, చంపేస్తావాడిని.
అరే రారా, మందెక్కుతుందిరా నీకు, రా.
ఏయ్ ఏయ్ రేయ్ వదలరా. నాకు మందెక్కువై కొట్టడం లేదురా. శ్వేతాని నేను లైన్లో పెట్టేలోపు వీడెంటర్ అయ్యాడు. ఆఖరికి మనీషాని కూడా నాకు కాకుండా చేశాడు. ఈ కార్తిక్ గాడిని వదిలిపెట్టను రా, చంపేస్తాను.
వాడు కార్తిక్ ఏంట్రా? అరే ఎందుకురా టెన్షన్ పడతావు? శ్వేత అన్నయ్య రాజేష్ నీకు బెస్ట్ ఫ్రెండే కదా, వాడికి కాల్ చేసి అంతా చెప్పేసేయ్. వాడే లండన్ నుంచి వచ్చి కార్తిక్ సంగతి చూసుకుంటాడు.
హలో చెప్పు దినేష్.
కార్తిక్ గాడు మనీషాతో రెస్టారెంట్లో ఉన్నాడు.
పది నిమిషాల్లో అక్కడ ఉంటాను రా.
అక్కడున్నారా?
అన్నయ్య, ఏంటి సడన్గా?
సడన్గా సర్ప్రైజ్ ఇద్దామని.
Hi Rajesh, I'm Karthik.
శ్వేత, నువ్వు రాహుల్తో ఇంటికెళ్ళు, నేను ఇతనితో మాట్లాడాలి.
బాయ్ కార్తీక్.
బాయ్.
మీ చెల్లెల కోసం అంతా ప్లాన్ చేసి నన్ను ప్రేమించినట్టు నటించి నన్ను మోసం చేశావు. నీది నిజమైన ప్రేమ కాదు.
శ్వేత, నేను చెప్పేది విను please, trust me, I really love you.
ఇంకేదో చెప్పి నన్ను నమ్మించకు. నేను నిన్ను నమ్మను. ఇంకేం చెప్పొద్దు, నీ మాట వినను.
శ్వేత, శ్వేత ఆగు, శ్వేత ప్లీజ్ ఆగు, నేను చెప్పేది విను.
నీ నిజమైన ప్రేమ కాదు, నాటకాలు ఆడుతున్నావు.
అరే నేను చెప్పేది విను శ్వేత.
నేను నమ్మే స్థితిలో నేను లేను.
సచ్చినోడా, మళ్ళీ నా ఫోటోతోని మొదలెట్టావా? నిన్నిలా కాదు, నిన్ను ఉండు, నీ సంగతి చెప్తాను.
ఏ ఏ శ్వేత, అరే ఆగు, అరే చెప్పేది విను.
నా ఫోటో దొరికిందా? నీకు ఇంకెవరు దొరకలేదా?
అరే ఏ అది మన పెళ్ళైన తర్వాత నీ ఫ్యూచర్ ఫోటోనే.
ఎందుకు నన్ను ఇలా కాల్చుకుంటున్నావు చెప్పు?
అరే శ్వేత ఆగు, అరే
ఫ్యూచర్ ఫోటోనా? ఫ్యూచర్ ఫోటోనా? దొంగ సచ్చినోడా, వదులు, చెయ్యి వదులు.
సార్ సార్ సార్
రేయ్, హారర్ సినిమాలో దయ్యంలా సడన్ ఎంట్రీ ఇచ్చావేంట్రా?
సార్ సినిమా మొత్తం అయిపోయింది, ఆడియన్స్ కూడా లేచి వెళ్ళిపోతున్నారు. శుభం కార్డు ఒక్కటే బ్యాలెన్స్. మీ యాళ్ళలో నాకు వేషం ఇస్తా అన్నారు కదా సార్, ఎప్పుడు సార్ అది?
ఆల్రెడీ నీకు వేషం ఇచ్చాను, నువ్వు చూడడమే బ్యాలెన్స్. ఒకసారి నీ హెడ్ లెఫ్ట్ ప్యాన్ చేసి టిల్టప్ చేయి.
ఆఖరికి నన్ను అలా డిసైడ్ చేశారా సార్? సర్లేండి.